అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, ఇక అందరైతే ఈ విధంగా భోజనం చేస్తున్నారు. ఇక ఈరోజు స్పెషల్ ఏంటనేది మీకు వారి మాటల్లోనే చూపిస్తాను. అమ్మమ్మ, ఈరోజు భోజనంలో ఏమేమి వడ్డించారన్నది చెప్పు.
నా పేరు లక్ష్మమ్మ అండి. ఈరోజు భోజనంలో ఏమేమి వడ్డించారంటే పూర్ణము, సమోసాల, జిలేబీ, గారి, సేమ, పులిహార, పప్పు, పచ్చడి, పప్పు, క్యారెట్ ఎగురు, చిక్కుడుకాయ కూర, పులిహార, సాంబారి, పెరుగు. ఇవాళ మొత్తం మేము 12 రకాలు తింటున్నామండి.
మొత్తం 12 ఉన్నాయా?
12 ఉన్నాయి ఇవాళ.